రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tonesinger ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట Nartanasala చిత్రం కోసం శ్రీ సముద్రాల సీనియర్ రచించినటువంటి గీతానికి ప్రముఖ సంగీత దర్శకులు శ్రీ సుసర్ల దక్షిణామూర్తి గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు పాడినటువంటి చక్కని పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ తేటి రాజా వెర్రి రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ తేటి రాజా వెర్రి రాజా, దరికి రాబోకు రాబోకు రాజా. మగువ మనసు కానగలేవు, తగని మారాలు మానగలేవు. మగువ మనసు కానగలేవు, తగని మారాలు మానగలేవు. నీకే నాడే మంగళమౌరా, నీకే నాడే మంగళమౌరా, ఆశ ఫలించి తరించేవులే. దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ తేటి రాజా వెర్రి రాజా, దరికి రాబోకు రాబోకు రాజా. మరుని తెరాల తెలివి మాలి, పరువు పోనాది చేరగరాకు. మరుల తెరాల తెలివి మాలి, పరువు పోనాది చేరగరాకు. నీవే నాడు కనని వినని, నీవే నాడు కనని వినని, శాంతి సుఖాల తేలివులే. దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ రాజా వెర్రి రాజా దరికి రాబోకు రాబోకు రాజా.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మరొక ఆపాత మధురమైన పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.